మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిందా? అయితే ఖచ్చితంగా ఈ టెస్ట్ అనేది చేయించుకోవాలి. Hi, I'm Doctor Yamuna, obstetrician gynecologist from Visakhapatnam. ఆడవాళ్ళు ఎవరైతే ట్వంటీ వన్ ఇయర్స్ దాటిందో, మ్యారీడ్ ఉమెన్ ఉన్నారో వాళ్ళు ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈ ప్యాప్స్మియర్ అనే test cervical cancer screening test అనమాట. ఈ cervical cancer స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలి, చేయించుకోవడం వల్ల ఏంటి యూజెస్ అని అనుకుంటున్నారా? ఈ ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఎర్లీ స్టేజ్ cervical క్యాన్సర్ని డిటెక్ట్ చేస్తుందన్నమాట. మనకి యూజువల్గా cervical cancer అనేది ఇండియాలో ఆడవాళ్ళలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్. ఈ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి కంప్లీట్గా క్యాన్సర్గా ఫామ్ అవడానికి టెన్ ఇయర్స్ టైం అనేది పడుతుంది. ఈ టెన్ ఇయర్స్ టైంలో ఈ టెస్ట్ చేయించుకోవడం ద్వారా ఎర్లీ స్టేజెస్లోనే క్యాన్సర్ని డిటెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ బారిన పడకుండా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు అనమాట. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన తర్వాత ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఇది very simple test, painless test అండి. ఓపీలోనే చేస్తారు, వన్ మినిట్లో అయిపోతుంది టెస్ట్. ఎటువంటి బ్లీడింగ్ అవ్వదు, ఎటువంటి కట్స్ కూడా ఇవ్వరు, ఎటువంటి బ్లడ్ శాంపుల్ డ్రా చేయరు అండ్ ఎటువంటి నీడిల్స్తో కూడా గుచ్చరు అనమాట. Very simple test. Next when next ఇది జస్ట్ ఒక సింపుల్ ఒక బ్రష్, పాప్స్మియర్ బ్రష్ అనేది ఉంటుందండి, సైటో బ్రష్. ఈ బ్రష్ ద్వారా సర్వీక్స్ నుంచి డిశ్చార్జ్ని కలెక్ట్ చేసి ల్యాబ్కి అనేది పంపిస్తారనమాట. నెక్స్ట్ డేనే రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ప్రతి ఒక్క ఉమెన్ ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అయితే త్రీ ఇయర్స్ ప్రతి ఇయర్ చేయించుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి అంటిల్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు. ఈ టెస్ట్ ద్వారా త్రీ ఇయర్స్లో మీకు వచ్చే క్యాన్సర్ని ముందుగానే డిటెక్ట్ చేసుకోగలం. అందుకే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ టెస్ట్ అనేది చేయించుకోవాలి. థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించుకుంటే వాళ్ళు త్రీ ఇయర్స్ బదులు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది టెస్ట్. ఇటువంటి లైఫ్ సేవింగ్ టెస్ట్ని ప్రతి ఒక్క మహిళ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన తర్వాత ఖచ్చితంగా చేయించుకోండి. Early diagnosis gives the best results అండి. Thank you.